Good evening everyone. So friends, ఈరోజు మనం Nifty 50, Bank Nifty and అలానే sensex యొక్క ఇన్ డీటెయిల్ అనాలిసిస్ అనేది నేను డిస్కస్ చేయబోతున్నాను. ఓకేనా? సో ఈరోజు ఈ వీడియోలో మనం ఫస్ట్ డిస్కషన్ ఏంటి అంటే కనుక నిఫ్టీ 50 తాలూకా మార్కెట్ అనాలిసిస్ అనేది చూద్దాం. ఓకేనా? సో రేపు పొద్దున్న మార్కెట్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలంటే ఈరోజు మార్కెట్ ఎటువంటి బిహేవియర్ చూపించింది, ఏ లెవెల్స్ దగ్గర ఎలా యాక్ట్ చేసింది, ఎక్కడి నుంచి బయ్యింగ్ ప్రెజర్ వచ్చింది, ఎక్కడి నుండి సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది, ఇవన్నీ ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఇలా తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే రీసెంట్గా బయ్యర్స్ ఎక్కడున్నారు, రీసెంట్గా సెల్లర్స్ ఎక్కడున్నారు అనేది మనకు తెలుస్తుంది. సో రీసెంట్ బయ్యర్స్ ఎక్కడున్నారు, రీసెంట్ సెల్లర్స్ ఎక్కడున్నారో తెలిస్తే ఆటోమేటిక్గా అక్కడున్న బ్రేక్అవుట్స్ కానీ అక్కడి నుంచి మార్కెట్ రివర్సల్స్ కానీ మనం ప్లాన్ చేస్తే మోస్ట్లీ మనం ప్రాఫిటబుల్ ట్రేడ్స్ అనేవి మార్కెట్ నుండి తీసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నిఫ్టీ 50 యొక్క అనాలిసిస్ చూద్దాము. ఓకేనా? సో నిఫ్టీ 50 యొక్క అనాలిసిస్ కనుక క్లియర్గా అబ్జర్వ్ చేసి చూస్తే మనము డైలీ టైం ఫ్రేమ్లో ఉంది మార్కెట్. ఓకేనా? సో ఇక్కడ మీరు డైలీ టైం ఫ్రేమ్లో ఉంది కదా, డైలీ టైం ఫ్రేమ్లో ఒక స్ట్రాంగ్ రెడ్ కలర్ క్యాండిల్ వచ్చింది. So strong red colour candle వచ్చిందంటే దాని మీనింగ్ ఏంటి? Strong red colour candle or strong green colour candle వచ్చిందంటే మార్కెట్లో ఒక బయ్యింగ్ ప్రెజర్ ఉంది, గ్రీన్ కలర్ క్యాండిల్ వస్తే అని చెప్పొచ్చు. అదే రెడ్ కలర్ క్యాండిల్ వస్తే సెల్లింగ్ ప్రెజర్ ఉంది అని చెప్పొచ్చు. ఓకేనా? సో అయితే ఈ సెల్లింగ్ ప్రెజర్ ఎక్కడ వరకు వచ్చింది, ఎక్కడ ఆగింది ఈ యొక్క సెల్లింగ్ ప్రెజర్, సో ఇవన్నీ మనం తెలుసుకోవాలి ఇన్ డీటెయిల్గా. సో అందుకనే నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ రోజు మార్కెట్లో సెల్లర్ స్ట్రాంగ్గా ఉన్నారు, ఎవరికంటే బయ్యర్స్ కంటే సెల్లర్ స్ట్రాంగ్గా ఉన్నారు. అయితే ఏ లెవెల్ వరకు స్ట్రాంగ్గా ఉన్నారు అనేది మనం చూడాలి. సో నేను ఇప్పుడు ఒక లెవెల్ చిన్నది డ్రా చేయబోతున్నాను, ఒకసారి చూడండి. ఓకేనా? సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నేను ఇప్పుడు ఒక జోన్ అనేది డ్రా చేశాను. ఈ జోన్ ఏదైతే ఉందో ఈ zone first time market break చేసినప్పుడు, ఓకేనా, మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఎప్పుడైతే మార్కెట్లో ఈ జోన్ బ్రేక్అవుట్ అయ్యిందో, ఈ జోన్ బ్రేక్అవుట్ అయిన తర్వాత మార్కెట్ అప్ సైడ్ తీసుకోవడానికి ట్రై చేసింది. చేసిన తర్వాత కుదరక మళ్ళీ మార్కెట్ అనేది ఈ జోన్ దగ్గరికి వచ్చి ఇక్కడ రీటెస్ట్ చేసి మళ్ళీ మార్కెట్ అప్ సైడ్ మూమెంటం తీసుకోవడానికి ట్రై చేసింది. నెక్స్ట్ మళ్ళీ మార్కెట్లో సస్టైన్ అవ్వలేక, మూవ్ సస్టైన్ అవ్వలేక మళ్ళీ మార్కెట్ కింద పడింది. సో ఇక్కడ మనకి అర్థం అవ్వాల్సింది ఏంటి అంటే ఎన్నిసార్లు అయితే మార్కెట్లో ఈ జోన్ దగ్గరకు వస్తుందో వచ్చిన ప్రతిసారి కూడా మార్కెట్ రివర్స్ అవుతుంది. సో ఫస్ట్ టైం రివర్స్ అయిందా, సెకండ్ టైం రివర్స్ అయిందా, ఇప్పుడు థర్డ్ టైం మార్కెట్ ఈ ప్లేస్లో ఉంది. ఓకేనా? సో ఇప్పుడు మీరు డైలీ టైం ఫ్రేమ్లో చూస్తే ఇలా కనిపిస్తుంది, హవర్లీ టైం ఫ్రేమ్లో చూస్తే ఇంకాస్త డిఫరెంట్గా కనిపిస్తుంది. బట్ అల్టిమేట్గా ఏంటి అంటే ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, అల్టిమేట్గా ఏంటి అంటే ఈ జోన్ అనేది ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ పర్టికులర్గా. ఓకేనా? సో ఈ యొక్క స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఏదైతే ఉందో ఈ యొక్క స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఇప్పుడు మనం పర్టికులర్గా మనం అబ్జర్వ్ చేసి చూస్తే ఈ యొక్క strong support zone break down అయ్యిందా, మార్కెట్ కింద పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ బ్రేక్ డౌన్ అవ్వలేదు అనుకోండి, ఇక్కడ బ్రేక్ డౌన్ అవ్వలేక ఇక్కడ మార్కెట్ మళ్ళీ సస్టైన్ అయిందా, మార్కెట్ అప్ సైడ్ మూమెంటం తీసుకునే అవకాశం ఉంటుంది. సో రేపు పొద్దున్న కనుక మార్కెట్లో ఈ జోన్ బిలో మనం ట్రేడ్ చేయాలి అంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, 24,500 లెవెల్ మోస్ట్ ఇంపార్టెంట్ లెవెల్ అనమాట. సో ఈ జోన్ బిలో మనం ట్రేడ్ చేస్తున్నామంటే ఈ zone below first market sustain అవ్వాలి. ఈ zone below first market sustain అయిందా, ఓకేనా? ఈ జోన్ బిలో కనుక మార్కెట్ సస్టైన్ అయితే మనం ఏం చేస్తాం తెలుసా, ఒక స్ట్రాంగ్ బేరిష్ ట్రెండ్ చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పర్టిక్యులర్ ఏరియాలో మనము పుట్ సైడ్ ప్లాన్ చేస్తాము. ఓకేనా? పుట్ సైడ్ ప్లాన్ చేయాలి అంటే 24,500 బిలో మనం ప్లాన్ చేయాలి. Because ఎందుకు అంటే మార్కెట్లో ఈరోజు ఏం జరిగింది, ఒక స్ట్రాంగ్ రెడ్ కలర్ క్యాండిల్ అంటే ఒక బేరిష్ క్యాండిల్ వచ్చి స్లో అండ్ స్టడీగా మార్కెట్ ఈ యొక్క పర్టిక్యులర్ జోన్ దగ్గరికి వచ్చి ఆగింది. అవునా? ఒక బేరిష్ ప్రెషర్తో, అవునా? ఒక సెల్లింగ్ ప్రెషర్తో ఆగింది. సో నేనేమంటున్నానంటే ఈ జోన్ దగ్గర ఆగడానికి రీజన్ ఉంది. రీజన్ ఏంటంటే ప్రీవియస్గా ఈ జోన్ అనేది సపోర్ట్ కింద యాక్ట్ చేసింది. సో మోస్ట్ ప్రాబబుల్లీ మళ్ళీ మార్కెట్లో కనుక ఇది సపోర్ట్ కింద యాక్ట్ చేస్తే ఇక్కడ నుంచి రివర్సల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ అంతకంటే ముందు ఒకవేళ బ్రేక్ డౌన్ అయ్యిందా మార్కెట్ కింద పడే అవకాశం ఉంటుంది. సో బ్రేక్ డౌన్ని కన్ఫర్మ్ చేసుకొని పుట్ సైడ్ ప్లాన్ చేయడానికి ట్రై చేయండి, ఫస్ట్ పాయింట్. ఓకేనా? సో అలా కాదు మనం కాల్ సైడ్ ప్లాన్ చేయాలి అనుకుంటే కనుక ఒకసారి చూడండి, కాల్ సైడ్ ప్లాన్ చేయాలనుకుంటే కనుక మనకి ఇక్కడ ఒక స్ట్రాంగ్ ట్రెండ్ లైన్ అనేది వస్తుంది. ఎలా చెప్తున్నారు మీరు ఇంత స్ట్రాంగ్ అంటే కనుక చూడండి, ఫస్ట్ టైం మార్కెట్ ఇక్కడ నుంచి వెళ్ళి ఈ ట్రెండ్ లైన్ని రెస్పెక్ట్ చేసిందా, సెకండ్ టైం మళ్ళీ మార్కెట్ ఈ లెవెల్ దగ్గరికి వచ్చి ఇక్కడే మళ్ళీ ట్రెండ్ అనేది కిందకి అంటే రివర్సల్ అయింది. ఇక్కడ వరకు మార్కెట్ వచ్చి బయింగ్ ప్రెజర్ ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్లో ప్రైస్ అనేది డ్రాప్ అవ్వడం జరిగింది. అండ్ థర్డ్ టైం కూడా సేమ్ అలానే. అండ్ ఫోర్త్ టైం ఈరోజు మార్కెట్ ఈ లెవెల్ దగ్గర ఓపెన్ అయింది, అక్కడి నుంచి మళ్ళీ ఫాల్ జరిగింది. ఓకేనా? ఇప్పుడు కనుక మనం ఏదైనా అబ్జర్వ్ చేయాలి, స్ట్రాంగ్గా మార్కెట్ అప్ సైడ్ మూమెంటం తీసుకోవాలి అంటే కనుక ఫస్ట్ ఈ ట్రెండ్ లైన్ అనేది బ్రేక్అవుట్ అవ్వాలి. ఓకేనా? ఈ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అయినంత వరకు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కాల్ సైడ్ హ్యూజ్ పొజిషన్స్ అంటే స్ట్రాంగ్గా హ్యూజ్ క్వాంటిటీస్ ఒక 1000 అలాంటి క్వాంటిటీస్ అనేవి ప్లేస్ చేయకూడదు. కొంచెం తక్కువ క్వాంటిటీ తోటి మాత్రమే మీరు ట్రేడ్ చేయాలి కాల్ సైడ్ ప్లాన్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే ఈ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అవ్వాలి, బ్రేక్అవుట్ సస్టైన్ అయితే మార్కెట్ అప్ సైడ్ తీసుకుంటుంది. అంటిల్ అండ్ అన్లెస్ స్ట్రాంగ్గా ఈ ట్రెండ్ లైన్ అనేది బ్రేక్అవుట్ అయ్యేంత వరకు కూడా మీరు ఎటువంటి ట్రేడ్స్ కూడా కాల్ సైడ్ ప్లాన్ చేయకపోవడం అనేది బెటర్ ఆపర్చునిటీ అవుతుంది. ఓకేనా? ఒకవేళ కాల్ సైడ్ ప్లాన్ చేసే అవకాశం వచ్చిందే అనుకోండి, ఓకేనా, ఇది సపోర్ట్ కదా, ఈ సపోర్ట్ ఏరియా దగ్గర ఒక బుల్లిష్ ఎంగల్ఫింగ్ కానీ లేదంటే ఒక హ్యామర్ ప్యాటర్న్ కానీ ఇలాంటివి ఏదైనా క్రియేట్ అయితే ఇక్కడ నుంచి మళ్ళీ బయ్యింగ్ ప్రెజర్ వచ్చే అవకాశం ఉంటుంది అనుకోవచ్చు. కాబట్టి అక్కడ మీరు కొంచెం తక్కువ క్వాంటిటీతో చేయాలి అంటే మనం స్ట్రాంగ్గా ఎప్పుడు కూర్చుంటామో ఆఫ్టర్ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్, ఓకేనా. ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ తర్వాత మాత్రమే మార్కెట్లో స్ట్రాంగ్గా కాల్ సైడ్ కూర్చునే అవకాశం ఉంటుంది. స్ట్రాంగ్ ఇన్ the sense కొంచెం ఎక్కువ పాయింట్స్కైనా అవ్వచ్చు, లేదంటే హ్యూజ్ క్వాంటిటీస్ అయినా అవ్వచ్చు. అంటిల్ అండ్ అన్లెస్ ఈ జోన్లో ఉన్నంత వరకు మీరు ఏ ట్రేడ్ తీసుకున్నా సరే కొంచెం తక్కువ క్వాంటిటీతో మాత్రమే ట్రేడ్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా. ఇది మన ప్లాన్ ఆఫ్ యాక్షన్, నిఫ్టీ తాలూకా ప్లాన్ ఆఫ్ యాక్షన్. So ఇప్పుడు sensex చూద్దాం, ఓకేనా. సెన్సెక్స్లో ఏం జరుగుతుంది అండ్ అలానే బ్యాంక్ నిఫ్టీలో కూడా ఏం జరుగుతుందనే చూద్దాం. సో సెన్సెక్స్లో కనుక మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే సేమ్ అనాలిసిసే. నేను మళ్ళీ డైలీ టైం ఫ్రేమ్ కూడా వెళ్ళట్లేదు, డైరెక్ట్గా అవర్లీ టైం ఫ్రేమ్ పెడుతున్నాను. అవర్లీ టైం ఫ్రేమ్కి పెట్టి సేమ్ అనాలిసిస్ నిఫ్టీ ఎలా ఉందో sensex కూడా ఆల్మోస్ట్ సేమ్, ఓకేనా. ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మార్కెట్ అనేది ఈ పర్టిక్యులర్ జోన్ ఏదైతే ఉందో ఈ పర్టిక్యులర్ జోన్ అనేది సపోర్ట్ కింద యాక్ట్ చేస్తుంది. ఎలా చెప్తున్నారు యాక్ట్ చేస్తుందంటే కనుక ఒకసారి చూడండి, ఇక్కడ బ్రేక్అవుట్ అయిన తర్వాత market first time, second time, ఓకేనా, థర్డ్ టైం మళ్ళీ మార్కెట్ వచ్చింది అండ్ ఇప్పుడు ఫోర్త్ టైం, ఓకేనా. సో ఏమంటున్నానంటే ఒకవేళ కనుక మార్కెట్లో ఇక్కడ బయ్యర్స్ ఎవరైతే ఉన్నారో సపోర్ట్ చేస్తున్నారో ఈ సపోర్ట్ చేస్తున్న బయ్యర్స్ కనుక, ఓకేనా, సెల్లర్స్ ద్వారా డామినేట్ చేయబడితే అప్పుడు మార్కెట్ వచ్చేసరికి కింద పడే అవకాశం ఉంటుంది. అంటే మార్కెట్ ఇలా కింద పడే అవకాశం ఉంటుంది. సో sensex మీరు ట్రేడ్ చేయాలి అనుకునేటప్పుడు ఒక్కసారి నిఫ్టీని కూడా కన్ఫర్మేషన్ చేసుకోండి. అంటే ఇక్కడ వస్తున్న బ్రేక్అవుట్ ఏదైతే ఉందో ఈ బ్రేక్అవుట్ సస్టైన్ అవుతుందా లేదా అనేది మీరు నిఫ్టీ చార్ట్ కూడా ఓపెన్ చేసుకొని పెట్టుకొని చూసుకోవాలి, ఓకేనా. సో అలా చూసుకుంటేనే మంచి ఆపర్చునిటీస్ అనేవి మీకు వస్తాయి. Same analysis Nifty and Sensex మార్చేది ఏం లేదు. ఇక్కడ బ్రేక్ డౌన్ అయితే పుట్ సైడ్ కూర్చుంటారు, లేదంటే కనుక సింపుల్గా మీరు ఏం చేస్తారు చెప్పండి, లేదంటే కనుక మీరు సింపుల్గా వచ్చేసరికి కాల్ సైడ్ ప్లాన్ చేయాలి అంటే కనుక ఏం లేదు. కాల్ సైడ్ ప్లాన్ చేయాలంటే అప్ సైడ్ నుంచి ఒక ట్రెండ్ లైన్ ఇక్కడ కూడా ఉంది, ఓకేనా. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది, ఇక్కడ కూడా ఒక అప్ సైడ్ నుంచి ఒక ట్రెండ్ లైన్ ఉంది. అయితే ఈ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అవ్వాలంటే కొంచెం ఎక్కువ పాయింట్స్ ఉంది, అవునా. అంటే అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే ఈ యొక్క జోన్ ఏదైతే సపోర్ట్ కింద యాక్ట్ చేస్తుందో ఈ యొక్క సపోర్ట్ కింద యాక్ట్ చేస్తున్న జోన్ దగ్గర ఏదైనా బుల్లిష్ ప్యాటర్న్స్ అంటే మార్కెట్లో స్ట్రాంగ్గా బయ్యర్స్ కనిపించే ప్యాటర్న్స్ కొన్ని ఉన్నాయి కదా, అంటే ఏంటి ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ కానీ హ్యామర్ ప్యాటర్న్ కానీ, లేదంటే మార్కెట్లో కాస్త పుల్ బ్యాక్ అంటే స్టాప్ లాస్ని హిట్ చేసి మళ్ళీ మార్కెట్ వచ్చే అవకాశం ఉన్న కొన్ని ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. అటువంటి ప్యాటర్న్స్ ఏమైనా కనిపిస్తే కొంచెం తక్కువ క్వాంటిటీతో ట్రేడ్ చేస్తారు until and unless trend line breakout అయినంత వరకున. ఇది మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనమాట, ఓకేనా. సో స్ట్రాంగ్గా కూర్చునే అవకాశం ఏంటి అంటే మార్కెట్ ఈ ట్రెండ్ లైన్ పైకి, ఓకేనా, లాంగ్ సైడ్ అయితే, షార్ట్ సైడ్ అయితే దీని కిందకి, ఓకేనా. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మీరు అబ్జర్వ్ చేయాల్సింది. నిఫ్టీ ఒకసారి మీరు నిఫ్టీలో ఎంటర్ అయ్యేటప్పుడు సెన్సెక్స్ని కూడా కన్ఫర్మేషన్ కింద కన్సిడర్ చేయాలి. సెన్సెక్స్లో ఎంటర్ అవుతున్నారంటే నిఫ్టీని కూడా కన్సిడర్ చేయాలి. అండ్ బ్రేక్అవుట్ అవుతునేటప్పుడు వెంటనే మార్కెట్లో దూరడం కాదు, ఆ బ్రేక్అవుట్ కన్ఫర్మ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్, ఓకే. సో ఇప్పుడు Bank Nifty analysis అనేది చూద్దాం. Bank Nifty analysis కనుక మనం క్లియర్గా డిస్కస్ చేసుకుంటే బ్యాంక్ నిఫ్టీలో ఏం జరుగుతుంది, ఓకేనా. సో నిఫ్టీ అండ్ అలానే sensex ఆల్మోస్ట్ సిమిలర్ ఉన్నాయి, బట్ బ్యాంక్ నిఫ్టీ మాత్రం అలా లేదు. ఒకసారి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. బ్యాంక్ నిఫ్టీలో కనుక మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఇక్కడ చిన్నగా ఒక ట్రెండ్ లైన్ అనేది వస్తుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో మరి, ఓకేనా. అంటిల్ అండ్ అన్లెస్ ఈ ట్రెండ్ లైన్ బ్రేక్ డౌన్ అయినంత వరకు కూడా మీరు పుట్ సైడ్ కూర్చోవద్దు, ఓకేనా. పుట్ సైడ్ కూర్చోవాలి అంటే కనుక ఈ ట్రెండ్ లైన్ అనేది బ్రేక్ డౌన్ అవ్వాలి. ఎనీ టైం మార్కెట్లో ఈ ట్రెండ్ లైన్ దగ్గరకు వచ్చి ఇక్కడ ఉన్న ట్రెండ్ లైన్ లిక్విడిటీని తీసుకొని మార్కెట్ పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇలా ట్రేడ్ చేయాలి అంటే కనుక, ఇక్కడ ట్రేడ్ చేయాలి అంటే కనుక ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అయ్యి మినిమం మార్కెట్ 15 మినిట్స్ అయినా market trend line below close అవ్వాలి. 15 మినిట్స్ అయినా మార్కెట్ అంటే 15 మినిట్స్ క్యాండిల్ ఒకటి ట్రెండ్ లైన్ బిలో క్లోజ్ అవ్వాలి. అలా క్లోజ్ అయితే పుట్ సైడ్ కూర్చోడానికి ట్రై చేయండి, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనము ఎస్బీఐ నుంచి ఒక న్యూస్ వచ్చింది కదా, ఏంటంటే ఈసారి వచ్చేసరికి ఆర్బీఐ రేట్ కట్ ఏదైతే ఉందో అది కాస్త మనకి పాజిటివ్గా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి. సో ఈ న్యూస్ కనుక నిజంగా మార్కెట్లో అది కనుక పాజిటివ్గా క్రియేట్ అవ్వగలిగితే, అంటే ఆ న్యూస్ నిజమైతే కనుక మార్కెట్ వచ్చేసరికి సూపర్ పాజిటివ్గా ట్రేడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అలా ట్రేడ్ అయ్యేటప్పుడు I mean banking sector ఏవైతే స్టాక్స్ ఉంటాయో అవన్నిటికీ మంచి ప్రాఫిట్ కాబట్టి మోస్ట్లీ ఇక్కడ మనము స్ట్రాంగ్గా బుల్లి సైడ్ చూసే అవకాశం ఉంటుంది, ఓకేనా. సో ఈ ఎక్స్పెక్టేషన్ ఏదైతే వచ్చిందో మార్కెట్లో, ఈ ఎక్స్పెక్టేషన్ మార్కెట్ రీచ్ అవ్వకపోతే మాత్రం భారీగా మార్కెట్ పడే అవకాశం ఉంటుంది, ఓకేనా. సో ఎక్స్పెక్టేషన్ అనేది ఉండకూడదు యాక్చువల్గా మార్కెట్లో ఎప్పుడు కూడా. కానీ ఎక్స్పెక్టేషన్ ఉండి ఆ తర్వాత ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదా మార్కెట్ అనేది ఒక ఫాల్ అనేది చూస్తాం, ఓకేనా. సో ఎవరైనా కనుక బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేయాలనుకుంటే ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ ఉంది, ఈ ట్రెండ్ లైన్ బిలో మాత్రమే మీరు ట్రేడ్ చేయండి, ఓకేనా. ఆర్ఎల్స్ ఈ ట్రెండ్ లైన్ రివర్సల్స్ దగ్గర కాల్ సైడ్ ప్లాన్ చేస్తారు, ఈ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ దగ్గర, ఓకేనా, పుట్ సైడ్ ప్లాన్ చేస్తారు. ఇది సింపుల్ అనాలిసిస్ అనమాట. సో నిఫ్టీ చెప్పాము, sensex చెప్పాము, బ్యాంక్ నిఫ్టీ చెప్పాము. సో చేస్తునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఒక బ్రేక్అవుట్ వచ్చిందా ఆ బ్రేక్అవుట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. సో అలా ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. Thank you for this video. మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు కాల్ చేసి మీరు మాట్లాడే అవకాశం కూడా ఉంది, ఓకేనా. సో నేను ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను చూడండి. సో ఇది నా వాట్సాప్ నెంబరు, ఓకే. సో ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను అవైలబుల్గా ఉంటాను, ఓకేనా. మాతో పాటు కూర్చొని లైవ్ ట్రేడింగ్లో చేస్తూ లైవ్ ట్రేడింగ్లో మంచి మంచి కాల్స్ అనేవి తీసుకోవాలనుకున్నా, లేదంటే మీరు మాతో పాటు కూర్చొని ట్రేడ్ చేసేయడానికి అవకాశం ఉంది, ఓకేనా. ఎందుకు అంటే మాతో పాటు కూర్చొని ట్రేడ్ చేసేటప్పుడు మనందరం ఒక ట్రేడర్స్ గ్రూపు, మనందరం ఒక కమ్యూనిటీ కాబట్టి మన యొక్క మైండ్ సెట్ అనేది మన కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది, ఓకేనా? సో మోస్ట్లీ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు కన్సిడర్ చేయడానికి ట్రై చేయండి. పర్ మంత్ వచ్చేసరికి 4000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాము. అదే 3 మంత్స్కి తీసుకోవాలనుకుంటే కనుక 10,000 రూపీస్ అవుతుంది. ఓకేనా? లైవ్ ట్రేడింగ్ సెషన్స్ ఈరోజు మనము సెన్సెక్స్లో, ఓకేనా, 100 పాయింట్స్ అనేది మనం ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైము సెన్సెక్స్ ఎక్స్పైరీలో 500 పాయింట్స్ ఇచ్చాము. ఇలాంటి ట్రేడ్స్ చాలా చాలా ఇస్తూ ఉంటాము. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? So thank you so much for this. Okay, so మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.